అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు బ్లౌజుకు మోడల్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో కొంచెం డిఫరెంట్ మోడల్ అండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఏ విధంగా cutting చేసి స్టిచ్ చేయాలని అర్థమవుతుంది. ఇలాంటి బ్లౌజెస్ కొని మన దగ్గరకు అయితే వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు ఏ విధంగా cutting చేసి స్టిచ్ చేయాలో మీకు తెలియాలి కాబట్టి వీడియో అయితే చేస్తున్నానండి. నాకు ఎక్కువ వర్క్ ఉన్న ఇలాంటి బ్లౌజెస్ మనం చూపించాలని చెప్పేసి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను మామూలుగా నెక్కుకైతే మార్కింగ్ చేసుకున్నా కదా, ఇంకా అక్కడ వచ్చేసి మనం ఫస్ట్ ఒక మూడున్నర ఇంచులు అయితే షోల్డర్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులు కిందికి మార్కింగ్ వేసుకొని రౌండ్ షేప్ అయితే ఇచ్చేసానండి. తర్వాతకు వచ్చేసి ఒక రెండు ఇంచుల దగ్గరికి ఒక లైన్ అయితే మార్కింగ్ చేసాను చూడండి. ఈ లైన్ దగ్గర నుంచి మనం ఈ విధంగా కిందికి క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకొని ఇంకా కింది వరకు ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి చూడండి. ఇక్కడ మనకు కింది వైపు మొత్తం ఓపెన్ వస్తుందండి, ప్యాచ్ కుని ఏముండదు, ఓన్లీ బొందెలు అయితే వేయాలండి. ఈ విధంగా మనము చూడండి మూడున్నర ఇంచులు అయితే వెడల్పు అయితే వచ్చిందండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇంకా మనకు ఈ మార్కింగ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా cutting అయితే చేసుకోవాలండి. ఇక్కడ పైన రౌండ్ నెక్ వచ్చేసి నేను నాలుగు ఇంచులు అయితే పెట్టానండి. ఎందుకంటే ఈ మా వీపు చాలా ఎక్కువ ఉందండి, మూడున్నర పెడితే పైకి వస్తుందని చెప్పేసి ఈ మా బొందెలుగుని బ్యాక్ సైడ్ బొందెలు మూడున్నర నాలుగు ఇంచుల దగ్గరకే నేను పెట్టించుకుంటుందండి, కొంచెం కిందికే పెట్టించుకుంటుంది. కొంతమందికి ఈపు ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళకి కొంచెం కిందికి ఉంటే సెట్ అవుతుంది అని చెప్పేసి నాలుగు ఇంచులు అయితే పెట్టాను. మామూలుగా మీరు మూడున్నర ఇంచులు అయితే పెట్టుకోండి రౌండ్ పైనుంచి. ఇంకా ఈ విధంగా వచ్చింది కదా మనకు. ఇంకా మధ్యలో రెండు ఇంచులు మనం గ్యాప్ వదిలిపెట్టాం కదా, అక్కడైతే ఓపెన్ చేసేయాలండి. ఇక్కడ మనకు ఉక్సులు అయితే వస్తాయండి. ఈ విధంగా ఓపెన్ అయితే చేసుకోవాలండి చూడండి. ఇంకా తర్వాతకు వచ్చేసి మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ని వేసుకొని ఇంకా చుట్టూ మనం నెక్ అయితే cutting చేసుకోవాలండి. ఇప్పుడు నేను cutting చేయాలి చూడండి, ఓన్లీ ఓపెన్ అయితే చేస్తున్నాను. మనకు రెండు భాగాలు అయితే వస్తుందండి ఈ బ్యాక్ పార్ట్ అయితే. మీరు ఫ్రంట్ హుక్స్లైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఓపెన్ క్లోజ్ అయినా చేసుకోవచ్చండి. హుక్స్లు అది మీ చాయిస్ అండి. ఫ్రంట్ పార్ట్లో హుక్స్లు పెట్టుకోవడం పెట్టుకోకపోవడం అది మీ ఇష్టము. ఇంకా ఇప్పుడైతే చూడండి, మెయిన్ క్లాత్ మీద రైట్ సైడు ఈ లైనింగ్ వేసుకొని మనం ఏ విధంగా అయితే నెక్ cutting చేసుకున్నామో అదే విధంగా ఒక పాదం ఖర్చుతో స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఇక్కడ మూలల దగ్గర సూది కిందికి దింపుకొని ఈ విధంగా తిప్పుకొని మనం స్టిచ్ చేయాలండి.
ఇంకా మనం ఏ విధంగా అయితే cutting చేసుకున్నామో ఇంకా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా కింది వరకు అయితే స్టిచ్ చేసేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూడండి, మనకు బ్యాక్ సైడ్ కింద మనం బొందెలు పెడతాం కదా, బొందెలు లోపలికి లోడింగ్ చేయాలని చెప్పేసి నేనైతే చూడండి మళ్ళా కొద్దిగా కుట్టు అయితే ఇప్పదీశానండి. ఇంకా ఇప్పుడైతే చూడండి కింది వైపు నుంచి వన్ ఇంచు మైన ఈ బొందె అయితే పెట్టానండి. మళ్ళీ వచ్చేసి ఒక రెండున్నర ఇంచుల పైకి ఇంకొక బొందె అయితే పెట్టాను చూడండి. కింది నుంచి వన్ ఇంచ్ అండి మనం, ఎందుకంటే కింద హెమ్మింగ్ పట్టి అటాచ్ చేస్తే ఒక హాఫ్ ఇంచు వెళ్ళిపోతుంది. ఇంకొక హాఫ్ ఇంచుకి మనకు బొందె అనేది ఉంటుంది. కింద హాఫ్ ఇంచు దగ్గర నుంచి మళ్ళీ ఒక రెండున్నర మూడు ఇంచుల దగ్గరికి ఇంకొక బొందె అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసి మనం స్టిచ్ చేస్తే లోడింగ్ అయిపోతుందండి. ఇంకా నాడ అనేది కనప కనపరాకుండా ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత ఎగస్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా cutting చేసేయండి. cutting చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ మూల దగ్గర ఒక ఖర్చు పెట్టేయండి. అక్కడక్కడ ఇలా చిన్న చిన్నగా ఖర్చులు అయితే పెట్టేయండి, మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా రౌండ్ తిరిగే దగ్గర ఖర్చులు అయితే పెట్టేయండి. ఇంకా తర్వాత వచ్చేసి మనము ఈ లైనింగ్ అనేది రాంగ్ సైడ్కి తిప్పుకోవాలండి. ఇక్కడ చూడండి రెండు ఇంచులు ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడ షేపు నీటుగా ఇలా బయటికి అయితే తీసుకోండి. ఆ తర్వాత పై స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా నీటుగా క్లాత్ను సర్దుకుంటూ వారకు స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అలాగే ఇక్కడ మూలలుగుని మనం నీటుగా బయటికి తీసుకోవాలండి. ఈ విధంగా మూలలు అనేవి మనం నీటుగా బయటికి తీసుకోవాలండి. మూల మూల దగ్గర మనం సూది అనేది కిందికి దింపి తిప్పుకోవాలండి. తిప్పుకుంటే అప్పుడు మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీకు అర్థం కావాలి కాబట్టి నేను స్లోగా చెప్తున్నాను, చూపిస్తున్నానండి. నేను స్పీడ్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు అర్థం కాదు కాబట్టి నేను స్లోగానే చూపిస్తున్నాను. ఒక పది నిమిషాలే కదా, చూసేయండి, మీకు అర్థమవుతుంది, నేర్చుకుంటారు. ఓకేనా? ఇంకా ఇప్పుడు కింది వరకు ఇంకా ఇలానే స్టిచ్ చేసేయండి. చూసారా, మనకు బొందెలు ఈ విధంగా గ్యాప్తో అయితే వస్తాయండి. ఇలా అయితే మనం కింద బొందెలు ఇవి కట్టుకోవడానికి ఇంకా చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేయండి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇంకా మెయిన్ క్లాత్ అయితే cutting చేసేయండి.
ఈ విధంగా cutting చేసిన తర్వాత మనకు ఇంకొక భాగం ఉంది కదా, ఇంకా ఆ భాగాన్ని కూడా మనము స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్కు రైట్ సైడు లైనింగ్ అయితే వేసుకోండి. నేను నైట్ టైం అయితే స్టిచ్ చేస్తున్నానండి, కాస్త అడ్జస్ట్ అవ్వండి. ఇంకా మెయిన్ క్లాత్కు రైట్ సైడ్ లైనింగ్ వేసుకుని ఇంకా ఇందాక మనం ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, ముందు మనము మార్కింగ్ వేసుకోవాలండి. ఫస్ట్ మనం బొందెలు ఎక్కడైతే పెట్టామో అక్కడికి మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వస్తాయి. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇంకా మనం లోపల ఈ బొందెలు అనేవి పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని ఇంకా ఒక పాదం ఖర్చుతో స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ బొందెగుని మనం ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ లోపల నుంచి పెట్టుకున్న పెట్టుకొని ఇంకా స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా సేమ్ అంతేనండి, ఒక పాదం ఖర్చుతో మనం ఏ విధంగా అయితే cutting చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలా. అలాగే మనం ఎక్కడైతే మూల తిరుగుతుందో అక్కడ సూది కిందికి దింపి మనం తిప్పుకోవాలండి. నెక్ అనేది ఇలా సూది కిందికి దింపి తిప్పుకోవాలి చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇంకొక వైపు మనము ఇంకా తర్వాత ఎగస్ట్రా క్లాత్ అయితే cutting చేసేయండి. ఇంకా ఖర్చులు అయితే పెట్టేయండి. ఇలా చిన్న చిన్నగా మనము కుట్టు తెగకోకుండా ఖర్చులు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకా లైనింగ్ రాంగ్ సైడ్కి తిప్పుకొని పై స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా సర్దుకుంటూ మనం పై స్టిచ్ అయితే వేసుకోవాలి చూడండి. ఇంకా ఈ కస్టమర్ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫోటో ఇవ్వమంటే ఇవ్వదండి, ఎందుకంటే ముస్లిమ్స్ అమ్మాయిది, ఇంకా వాళ్ళు ముస్లిమ్స్ మా ఇళ్ళల్లో ఇవ్వరు కాబట్టి ఫొటోస్ ఇంకా మీకు చూపించడం అయితే కుదరదండి. లేదంటే ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపించేదాన్ని. ఈ విధంగా మూల అనేది నీట్గా బయటికి తీసుకోవాలండి.
ఈ విధంగా పై స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేయండి. చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేయండి. ఇంకా ఎగస్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసానండి. ఇంకా చూసారా, ఈ విధంగా అయితే వస్తుంది. ఇంకా బ్లౌజ్ అయితే ఫైనల్గా చూసేయండి. ఇంకా ఇక్కడైతే నేను ఉక్స్ దారాలు వేయడం కోసం లైనింగ్తో కింద అయితే అటాచ్ చేశానండి ఒకవైపు. ఇంకా దానిపైన మనం దారాలు పెట్టి ఇటు సైడ్ ఉక్సులు వేసుకుంటే గ్యాప్ అనేది ఉండదండి.